Welcome to International Delhi Public School, Cherukupalli, a beacon of innovative and excellence-driven education. Our air-conditioned classrooms feature digital smart boards for a cutting-edge learning experience, complemented by a low student-teacher ratio of 20:1 to ensure personalized attention. We excel in integrated IIT, NEET and Olympiad training, supported by our diverse and expert faculty from across India. Our campus boasts state-of-the-art labs, an indoor sports arena, an extensive array of outdoor activities, a unique ISRO-certified space lab, and AP's first 18-course mini-golf. We are also home to a dynamic activity corner for arts and wellness. Recognized as India's best CBSE school with the Indian Education Excellence Award. We are committed to outstanding education and STEM learning. Admissions are now open. For more information, contact International Delhi Public School, Aripalli Road, Ponnapalli Village, Cherukupalli Mandal, Bapatla District, Andhra Pradesh. Contact 7702 172 162, 7799 797931, 7799 797932.
Shri Gautami high school 2025 10వ తరగతి పరీక్షా ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. 596, 594, 591, 590, 589, 586, 586, 585, 584, 576 వంటి మార్కులతో ప్రభంజనం. 590కి పైగా నలుగురు, 570కి పైగా 15 మంది, 550కి పైగా 33 మంది, 500కు పైగా 70 మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers JEE NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number 9247472417, Terala 7396344837, Inkollu 8125184043.
నమస్కారం, citynewsteluguకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వేటపాలెం మండలంలోని నాయనపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ పోలేరమ్మ అమ్మవారి 49వ సిడి మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించి ప్రభను ఏర్పాటు చేశారు. ఆచారవంతులు సిడిపోతుని ఊరేగింపుగా దేవస్థానం దగ్గరకు తీసుకుని వచ్చి సిడిపెట్టెలో పెట్టి సిడిమాను కట్టి అమ్మవారిని ఆలయం చుట్టూ సిడిమానుతో ఊరేగించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఉత్సవ కమిటీ కార్యక్రమాలను పర్యవేక్షించింది.
పోలేరమ్మ తిరునాళ్ళ సందర్భంగా మరి విశేషమైన భక్తులందరూ కూడా స్వాగతం సుస్వాగతం. ఈ 49వ తిరునాళ్ళ సందర్భంగా మరి అమ్మవారు శక్తివంతమైన శక్తి స్వరూపిణి కావున మరి అనుకున్నటువంటి కోరికలు మరి ఈ యొక్క నాయనపల్లి గ్రామ ప్రజలందరికీ అనుకున్న కోరికలను నెరవేరుస్తున్న తల్లిగా మనం అందరూ భావిస్తారు. ఈ యొక్క కార్యక్రమానికి మరి విశేషమైన జనం వస్తూ ఉంటారు. మరి భవిష్యత్తులో వచ్చే సంవత్సరము 50వ మరి తిరునాళ్ళ సందర్భంగా ఇంకా ప్రత్యేకంగా కొన్ని కార్యక్రమాలు చేయాలని దేవస్థాన కమిటీ వారు తీర్మానించడం జరిగింది. మరి ప్రతి ఆదివారము మరి దేవస్థానం ఆవరణలో భజన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి హిందూ పండుగను ప్రతి కార్యక్రమంలో మరి పూజా కార్యక్రమం చేసి భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేస్తున్నాము. మరి 2019 నుంచి మరి దేవస్థానం నుండి 3,09,000 రూపాయలతో.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట నివాసి అయిన యన్నా వీర నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ, మా మేనల్లుడు వట్టి శ్రీనివాసరావు తల్లిదండ్రులు అనేక కారణాలతో వదిలివేయడంతో అతన్ని చేరదీసి విద్యావంతుని చేశాను. నాకొక కూతురు, పేరు జగదుర్గ. నా కూతురు చీరాల గౌతమి కాలేజీలో ఇంటర్మీడియట్ లో 989 మార్కులతో పాస్ అయింది. కానీ ఏ ప్రభుత్వం పథకం కూడా మాకు అందటం లేదు. విచారించగా మా రేషన్ కార్డులో మా మేనల్లుడు వట్టి శ్రీనివాసరావు పేరు చేర్చబడి ఉంది. అందువలన మీకు ఏ పథకాలు అందవో. అతని పేరుపై చుండూరు సురేంద్ర అనే వ్యక్తి సత్యసాయి సేవా సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కారు తీసుకుని ఉన్నట్లుగా చూపిస్తోంది. దీని వలన మాకే పథకం అంటే చేనేతలకు రావాల్సిన ప్రతి ఒక్క పథకం రావటం లేదని వాపోతున్నారు.
చీరాల కొత్తపేట పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి నా పేరు ఎన్నా వీరనాగేశ్వరరావు. నేను ఒక సాయి కుటుంబం సభ్యుడిని. సాయిరాం. గతంలో 2007లో దీనజనార్దన పథకంలో నా మేనల్లుడికి తల్లిదండ్రులు దూరం అవటం వల్ల వాడు నా దగ్గర పెరుగుతూ ఉండేవాడు. 2007వ సంవత్సరంలో దీనజనార్దన పథకం పెట్టిన తర్వాత నా మేనల్లుడిని దీనజనార్దన పథకంలో ఉన్నటువంటి సాయిరాముని, సాయిరాం నా మేనల్లుడికి తల్లిదండ్రులు దూరం అయ్యారు, మీ దగ్గర చేర్చుకొని నా మేనల్లుడిని చదివిండి సాయిరాం, వాడు చదువుకొని బాగుపడితే నా కుటుంబం బాగుంటుందని వాడిని అక్కడ చేర్చాను. వాడు 8th class నుంచి ఇంటర్మీడియట్ వాడికి అక్కడ చదువుకున్నాడు. తర్వాత చుండూరు సురేంద్ర అనే వ్యక్తి మా మేనల్లుడిని మనసంతా డైవర్ట్ చేసి వాడి మైండ్ అంతా మార్చేసి అక్కడి నుంచి లాక్కొని వచ్చేసి తన దగ్గర ఉన్నించుకొని ఉన్నటువంటి దీనజన పథకంలో చేర్చుకొని వాడిని అక్కడ డిగ్రీ దాకా చదివించాడు. డిగ్రీలో చదివిన తర్వాత జాబ్ వచ్చింది. టీసీఎస్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉన్నాడు. నా ఇంటికి రావడం తరచూ తగ్గిపోయింది నా మేనల్లుడు. నా మేనల్లుడి పేరు మీద బ్యాంకులో లోన్ తీసుకొని సురేంద్ర అనే వ్యక్తి తనకు ఒక కారు కొనుక్కొని ఆ కారు అతను వాడుకోవటం వల్ల, నా మేనల్లుడు నా రేషన్ కార్డులో ఉండటం వల్ల, నా మేనల్లుడు కారు ఉందని చెప్పేసి నాకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన ప్రతి ఒక్కటి నా కూతురికి అమ్మఒడి కానీ, నాకు చేనేత డబ్బులు కానీ, మా ఆవిడికి టైలరింగ్ డబ్బులు కానీ ఎటువంటి ఆర్థిక సహాయం లేకుండా ఇదైపోయాను. ఈ రోజున నా కూతురు ఇంటర్మీడియట్ చదువుకొని గౌతమి జూనియర్ కాలేజీలో 989 మార్కులు సాధించింది. అయినా నా కూతురికి ఇంజనీరింగ్ కాలేజీలో చేర్పియాలని చెప్పేసి ఇంజనీరింగ్ కాలేజీలోకి వెళ్ళి అడిగితే, నీ కూతురికి మీ కారులో కారు ఉండటం వల్ల నీ కూతురికి స్కాలర్షిప్ రాదయ్యా, స్కాలర్షిప్ ప్లస్ నువ్వు హాస్టల్ ఫీజు రెండు చెల్లించుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు 2-3 కాలేజీలకు విజిట్కి వెళ్తే వాళ్ళు చెప్పడం జరిగింది. నా కూతురు పరిస్థితి ఏందని చెప్పి నేను బాగా ఇదవుతా ఉంటున్నాను. సాయిరాం. సాయి కుటుంబ సభ్యులందరికీ ఒకటే విన్నము, అతని వల్ల నేను నష్టపోయాను, కానీ సాయి కుటుంబ సభ్యులందరూ నా కూతురికి విద్య సహాయం చేయగలరని చెప్పి కోరుకుంటూ.
ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం ప్రజల్ని వెన్నుపోటు పొడిచిందని, ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్నా ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజల్ని కూటమి ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందని వేమూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అరే దీపావళి ఎట్లా చేసుకుంటారయ్యా? అమ్మఒడి తీసేసినందుక, అమ్మఒడికి వెన్నుపోటు పొడిచినందుక, శ్రీనిధికి వెన్నుపోటు పొడిచినందుక, అయ్యా రైతులకి 20,000 ఇవ్వకుండా రైతు భరోసాకి వెన్నుపోటు పొడిచినందుక, మనకి నిరుద్యోగులకి 36,000 ఇస్తానన్నాడు, 20 లక్షలు ఇస్తానన్నాడు. అందుకు వెన్నుపోటు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచ వెన్నుపోటు దినోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని, ఒక నిరసన ర్యాలీని అధికారులకు ఇవ్వాలి అని చెప్పేసి పార్టీ శ్రేణులకి పిలుపునివ్వడం, అందులో భాగంగా వేమూరు నియోజకవర్గంలో కొల్లూరు గ్రామంలో ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పేసి అందరం ఇక్కడ చేరుకోవడం జరిగింది. అయితే భోజన సమయానికి ఆకలి అవుద్ది కాబట్టి అందరికీ భోజనం చేసుకుందామని ముసల్పాడు గ్రామంలో ఉంటే ఆ గ్రామానికి పోలీసులు వచ్చి ఆ గ్రామంలో కదలనీయకుండా గ్రామాన్ని మొత్తం నిర్బంధం చేసి మమ్మల్ని బయటకు రానియకుండా చేశారు. ఎందుకయ్యా అంటే మేము చెప్పినట్టుగానే నిరసన చెయ్యాలి. అరే ఇదేంటయ్యా, పోలీసులు చెప్పినట్టు నిరసన ఎట్టుంటది? ప్రభుత్వం చెప్పినట్టు నిరసన, ప్రభుత్వం చేసినటువంటి వెన్నుపోటుని ప్రశ్నించడానికి మేము జగనన్న సైనికులందరూ వస్తే, పేదవాడి గొంతుకుగా జగనన్న సైనికులందరూ బయటకు వస్తే మమ్మల్ని నిర్బంధం చేస్తారా? మేము రైతు భరోసాకి వెన్నుపోటు అనేటువంటి ఒక వ్యాన్ని అటువంటి వ్యాన్ని 15 వ్యానుల్ని మేము రెడీ చేస్తే వెన్నుపోటు వ్యానుల్ని అవి రావడానికి లేదంటారు. ఎందుకు ఆ వ్యానులు రెడీ చేశానంటే చదువు రానటువంటి వాళ్ళు కూడా ఆ విజువల్స్ చూస్తే ఎలా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు పోటు పొడిచారు, వెన్నుపోటు పొడిచారు అనేది అర్థమవుతుందని ప్రదర్శన ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి, ఆ నిరసన తెలియజేయాలని చెప్పేసి తీసుకొస్తే అరే రే పోలీసులు మీరు చూస్తానే ఉన్నారు, ఏంటి దౌర్జన్యం? అరే నిన్నగాక మొన్న అంటే
ఉపాధి హామీ పథకంలో బినామీ మాస్టర్లు నమోదు చేసే వారిపై చర్యలు తీసుకుంటామని నర్సరావుపేట ఏపీడీ హీరాలాల్ హెచ్చరించారు. మండల కేంద్రమైన రొంపిచెర్ల గోగులపాడు గ్రామంలో ఉపాధి హామీ పథకంలో చేపట్టిన పనుల్ని ఆయన స్థానిక అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పనుల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఏపీడీ మీడియాతో మాట్లాడారు.
ఇంకేం పోతారు రండయ్య? వీరాంజనేయులు అనురాధ,
పండి పక్క పండి.
బ్రహ్మయ్య సుబ్బాయమ్మ,
ఇదిగో
సాంబశివరావు జ్యోతి,
అమ్మా.
శ్రీనివాసరావు బుల్లెమ్మ.
అండి. మన రొంపిచెర్ల మండలంలో వివిధ గ్రామ పంచాయతీలో జరిగిన ఉపాధి హామీల పనుల మీద పర్యవేక్షణ చేయడానికి ఏపీడీగా నా పేరు కె హీరాలాల్. మరి ఇవాళ రోజు ఇక్కడ పర్యవేక్షణ చేయడానికి వచ్చినాం. ఏదైతే ఉపాధి హామీలో పనులు జరుగుతుందో ఎక్కడైనా క్రింది స్థాయి ఫీల్డ్ అసిస్టెంట్ కానీ మేట్లు కానీ ఎవరైనా హాజరయ్యేటప్పుడు ఎవరైతే పనికి వచ్చిందో వాళ్ళదే హాజరయ్యాల్సిందిగా కోరుచున్నాను. మరియు పనికిరాని వాళ్ళ హాజరు ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. అదేవిధంగా ఎవరైనా కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ లేకుంటే అవుట్సోర్స్ ఉద్యోగంలో కానీ ఎక్కడైనా ఇక్కడ లేకుండా చదువుతున్న స్టూడెంట్స్ ఉన్నా కానీ లేకుంటే ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ అలాంటివి ఉంటే ఎవరైనా దయచేసి వాళ్ళు మస్టర్ చేయకూడదు. అలాంటివి అయితే నిబంధనల ప్రకారం చట్టవిరుద్ధం కాబట్టి అలాంటివి ఏవైనా జరిగితే ఏ అధికారి అయితే ఎలాంటి అటెండెన్స్ చేస్తారో వాళ్ళపైన చర్య తీసుకోవటం పడుతుంది. చర్య తీసుకోవటం ఏదైతే మన ఎన్ఆర్జీసీ రూల్స్ కానీ గైడెన్స్ కానీ నియమాలు ఉన్న దాన్ని బట్టి. అదేవిధంగా ఎన్ఎంఎం యాప్లో అటెండెన్స్ పంపించేటప్పుడు ఫొటోస్ ఎవరైతే 10 మంది యాక్చువల్గా ఉన్నారో వాళ్ళ ఫోటో మాత్రమే పంపాలి. దయచేసి 1-2 మా దృష్టికి వచ్చినాయి, ఒకరి బదులు ఒకరు ఫోటోలు వస్తున్నాయి. అలాంటివి జరిగితే ఎవరైతే ఎవరి మండలాలు ఉన్నాయండి, ఒకటి ఎడ్లపాడు, నాదెండ్ల, నర్సరావుపేట, చిలకలూరుపేట, దాంతోపాటు మన రొంపిచెర్ల, ఈ 5 మండలాలు నేను పర్యటిస్తూ ఉన్నా. అన్ని మండలాలు చూస్తాను. అదేవిధంగా నాకు అదనంగా కూడా ఫైనాన్స్ మేనేజరు, మారా ఏపీఓ ఎంఎన్డి అవి కూడా చేస్తూ ఉన్నాను కాబట్టి అవి కూడా చూస్తూ ఉన్నాను.
పనులు ఎట్లా చేస్తున్నారు సార్? అంటే అందరికీ అడిగిన పనులు ఇప్పిస్తారు మొత్తానికి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ రోజు నర్సరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నర్సరావుపేట పట్టణంలో నిర్వహించిన వెన్నుపోటు దినం ర్యాలీ కార్యక్రమంలో నర్సరావుపేట వైఎస్ఆర్సీపీ శ్రేణులు మరియు ప్రజలు వేలాదిగా పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు.
అట్లా ఉంది.
చాలా మైనారిటీస్ ఉన్నాం మేము, చాలా దుర్భరంగా ఉంది. పెద్ద మనసు చేసుకొని ఫార్వర్డ్ చేస్తారని ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ గవర్నమెంట్ ఎంప్లాయ్, మీరు అంబేద్కర్ సిద్ధాంతాలు పాటించి పెద్ద మనసు చేసుకోండి ప్లీజ్.
అన్నా సీనార్ కొంచెం ఎక్కి. Sir sir.
ఇంతవరకు అమ్ముకునేది ఎవరు? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు కాదా? నర్సరావుపేట నియోజకవర్గంలో 28 లక్షల రేషన్ బియ్యం ప్రతి నెల కూడా ఈరోజు డబ్బులు తీసుకుంటున్నారు. ప్రతి నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ఎవరు దోపిడీ చేస్తున్నారు? ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మీరు మాట్లాడట్లేదు? నాదెండ్ల మనోహర్ గారు ఎందుకు మాట్లాడట్లేదు? ఈ రోజు వాళ్ళ అనుచరులు మళ్ళీ తిరిగి బ్రహ్మాండంగా అమ్ముకోవడానికి వెహికల్స్ కూడా తీసేశారు. ఇప్పుడు రేషన్ ఇంటికి పోయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంతమంది ఇంటికి పోతే కొంతమంది తీసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా తీసుకోకుండా నేరుగా నెల వరకు వచ్చేపటికి ఎత్తేసే కార్యక్రమం చేయడానికి రేషన్ వెహికల్స్ కూడా ఎత్తేసారు. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు మనం చూస్తాం.
ఇవాళ వాలంటీర్ ఉద్యోగ నిరుద్యోగ వృత్తి ఇస్తున్నావు, ఉద్యోగాలు ఇస్తున్నావు, 3 లక్షల ఉద్యోగాలు తీసేశాడు. ఒక ఉద్యోగం ఇవ్వలేదు, నీ కొడుకు ఒక ఉద్యోగం ఇచ్చుకున్నావు. కానీ రాష్ట్రంలో 3 లక్షల మంది ఉద్యోగాలు తీసేశారు. 2,60,000 వాలంటీర్లు, 20,000 కార్పొరేషన్ లో పనిచేసేవాళ్ళు, 20,000 ఎండిఎం వెహికల్. తప్పకుండా ఛాలెంజ్ చేసి ఇప్పుడు చెప్తున్నారు, ప్రజలేదో బుద్ధి చెప్పారు, వైసీపీకి ఇంకా బుద్ధి రాలేదు అంటున్నారు. ప్రజలు పోయిన ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పారు, మొన్న ఎలక్షన్లో వైసీపీని ఓడించారు, మళ్ళీ ఈసారి ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, సంవత్సరం కాలంలో ఇంత వ్యతిరేకత వచ్చిందంటే ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఒక రూపాయి నియోజకవర్గంలో ఇంతవరకు ఫండ్స్ తేలా, జేఎన్టీయూ ఇంతవరకు నడపట్ల, గుర్తుపెట్టుకోండి. జేఎన్టీయూ ఇంతవరకు ఏ పరిస్థితిలో ఉందో తెలుసు. కేంద్రీయ విద్యాలయం సైట్ గురించి నిర్ధారణ చేయడానికి ఈయన ఇంతవరకు ఒక మాట మాట్లాడాల.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆజ్ఞానుసారము డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి యొక్క నేతృత్వంలో నరసరావుపేట నియోజకవర్గంలో నేడు వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని చేపడితే ఒక్క సంవత్సరంలో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ యొక్క వణుకేట్టుగా వేలాది మంది యువకులు, రకరకాల వర్గాల్లో ఉండే ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున లేచి వచ్చి ఈ వెన్నుపోటు దినంలో కార్యక్రమంలో పాల్గొన్నందుకు ముందుగా అందరికీ నమస్కారాలు. ఏమిటి వెన్నుపోటు? తల్లికి వందనం అన్నారు. సంవత్సరం గడిచింది, ఇప్పటికి దిక్కు దివానా లేదు, విధి విధానాలు లేవు. ఫ్రీ బస్సు అన్నారు, ఉచిత బస్సు అని చెప్పి అన్నారు.
రాష్ట్రంలో అరాచక పాలన, వెన్నుపోటు పాలన మొదలయ్యి ఈ రోజుకు ఒక ఏడాది కాలం పూర్తయింది. ఈ ఏడాది కాలంలో ఏ వర్గాన్ని వదిలిపెట్టకుండా ప్రతి వర్గాన్ని వెన్నుపోటు నిమిషానికి పొడుస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు. అతనికి తగ్గట్టుగా నారా లోకేష్, అతని వంతపాయ డోలు పార్టీ పవన్ కళ్యాణ్ గారు, ప్యాకేజీ స్టార్, వీళ్ళందరూ కలిసి రాష్ట్రంలో ప్రజలను నిట్ట నిలువును దోపిడీ చేసి అభివృద్ధి పేరిట లేని రాజధానిని క్రియేట్ చేస్తూ సృష్టిస్తూ దాని బదులు వాళ్ళు అభివృద్ధి పేరిట లంచాలు తీసుకుంటూ నిర్మాణమే లేని అమరావతిని గ్రాఫిక్స్ రూపంలో రాష్ట్ర ప్రజలకు చూపిస్తూ ప్రతి క్షణం మోసం చేస్తున్నారు. ఒక వాలంటీర్ వ్యవస్థని కానీ అంగన్వాడీని కానీ.
రొంపిచెర్ల గ్రామ సమీపాన ఉన్న అద్దంకి నార్కెట్పల్లి హైవేపై ప్రయాణికుల్ని లారీ ఢీకొనడంతో మృతి చెందిన ఘటన బుధవారం ఉదయం చోటు చేసుకుంది. పోలీసుల వివరాల మేరకు లారీ హైదరాబాద్ నుంచి కందుకూరు వెళ్తోంది. ఈ క్రమంలో బస్సుని కంటైనర్ ను ఢీకొట్టింది. బస్సులోని ప్రయాణికులు మరొక బస్సులో ఎక్కించే క్రమంలో మరొక ట్రావెల్ బస్సు కంటైనర్ ని ఢీకొట్టింది. అనంతరం కంటైనర్ ప్రయాణికుల్ని ఢీకొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. సంఘటన స్థలాన్ని సీఐ రామకృష్ణ, రొంపిచెర్ల ఎస్ఐ మణికృష్ణ పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.